తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఒక సెన్సిటివ్ అంశంపై పెద్ద ఎత్తున రచ్చ నడుస్తుంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల్లో విస్తరించి ఉన్న అడవిని జంతువులను అరుదైన మొక్కలను తొలగించడంపై తీవ్రస్థాయిలో ఉద్యమం కొనసాగుతుంది హెచ్సియు భూముల పరిరక్షణ కోసం విద్యార్థులతో పాటు ప్రజలు సెలబ్రిటీలు రాజకీయ నాయకులు కూడా మద్దతు తెలుపుతున్నారు ఇప్పటికే పలువురు సినీ సెలబ్రిటీలు ఈ అంశంపై గలం విప్పారు తాజాగా దీనిపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య రేణు దేశాయ్ గారు కూడా స్పందించారు హెచ్సియు విద్యార్థుల ఉద్యమానికి మద్దతు పలికారు నమస్కారం దిస్ ఈజ్ అ పబ్లిక్ హార్ట్ ఫెల్ట్ రిక్వెస్ట్ టు అర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నాకు టూ డేస్ క్రితం ఆ హెచ్ గురించే తెలిసింది కనుక్కున్నాను కొన్ని విషయాల గురించే నా దట్స్ వైఎమ్ మేకింగ్ దిస్ వీడియో సార్ ఇట్ ఈస్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ యాజ్ అదర్ ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను నేను ఎలాగైనా రేపు మాపు పోతాను ఐఎమ్ ఓల్డ్ బట్ ఫర్ మై కిడ్స్ అండ్ ఆర్ ఆల్ ఆర్ కిడ్స్ ఫర్ ద ఫ్యూచర్ We need oxygen, we need water. Yes, development is 100% necessary. There is no doubt. We need our IT parks, we need our tall sk skyscrapers, we need our buildings. But, these 400 acres, if there is any possibility, if we can stop it, I'm begging you as a citizen of your state, of your city, sir, please, యూ క్యాన్ మనకి మన దగ్గర ఇంకా చాలా ఐ థింక్ వీ హ్యావ్ థౌజండ్స్ ఆఫ్ బ్యారన్ ల్యాండ్ విచ్ వీ క్యాన్ డెవలప్ యూ గైజ్ ఆ సీనియర్ దెన్ మీ యూ గైజ్ ఆ మోర్ ఐఎమ్ నో బడీ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ అంటే మీ ముందు నేను యూ గైజ్ ఆల్ ఎక్స్పర్ట్స్ ఇన్ దిస్ బట్ ఒక తల్లిగా ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక పర్సనల్గా నేను నాకు దీంట్లో ఇది లేదు బికాస్ అదడ్ ఐఎమ్ ఓల్డ్ నా ప్లీజ్ ఒక్కసారి ఆలోచించుకోండి ఎస్ డెవలప్మెంట్ ఈస్ నెసెసరీ ఐఎమ్ నాట్ సెయింగ్ నో వి ఆల్ లింగ్ వీల్ ఆల్ హియర్ బికాస్ ఆఫ్ ద డెవలప్ సిటీస్ బట్ Our four hundred acres ka Kunda because we definitely need oxygen, we need trees, sir, we need our ecosystem around us. Please, please rethink. It's, it's a heartfelt request to all the officers, all the ministers. As a mother, I'm requesting you please try to rethink this if it is possible. It would be a great, huge help and it's like we will be we'll have a lot of gratitude for you, sir. థ్యాంక్ యూ మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ